ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలనుకునే భక్తులకు ఒక ముఖ్యమైన గమనిక. టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్ల జారీలో కీలక మార్పులు చేసింది. ఇకపై గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండే పని లేకుండా ఆన్లైన్లోనే టికెట్లు బుక్ చేసుకునే కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. ఈ కొత్త రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి అమలవుతాయి, టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇన్నాళ్లు శ్రీవాణి దర్శనం టికెట్ల కోసం తిరుమలలో భక్తులు పడిగాపులు కాయాల్సి వచ్చేది. కానీ ఆ కష్టాలకు చెక్ పెడుతూ జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం నుంచి ఆఫ్లైన్ విధానాన్ని రద్దు చేసి ఆన్లైన్ విధానాన్ని అమల్లోకి తెచ్చింది టీటీడీ. ఈ కొత్త విధానం ప్రకారం బుకింగ్ సమయం ప్రతిరోజూ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో ఉంటాయి. కోటా రోజుకు ఐదు వందల టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇది ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, మొదట వచ్చిన వారికి మొదట పద్ధతిలో ఉంటుంది. దర్శన సమయం టికెట్ పొందిన భక్తులు అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. ఐడి ప్రూఫ్: దళారుల బెడద అరికట్టడానికి ఆధార్ కార్డ్ మరియు మొబైల్ నంబర్ తప్పనిసరి చేశారు. పరిమితి: ఒక కుటుంబం నుండి కేవలం నలుగురికి నాలుగురికి మాత్రమే ఈ టికెట్లపై అనుమతి ఉంటుంది. ఎయిర్పోర్ట్ కౌంటర్: తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్న ఆఫ్లైన్ కౌంటర్ యథావిధిగా కొనసాగుతుంది. అక్కడ రోజుకు రెండు వందల టికెట్లు ఇస్తారు. గతంలో ఆఫ్లైన్ టికెట్ల కోసం రాత్రంతా క్యూలో నిలబడినా టికెట్లు దొరకలేదని, సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారని చాలా ఫిర్యాదులు వచ్చాయి. అందుకే టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ విధానాన్ని ఒక నెల రోజులు పరిశీలించి మూడు నెలల తర్వాత పూర్తి సమీక్ష చేస్తామని అధికారులు తెలిపారు. సో శ్రీవారు భక్తులు ఈ మార్పును గమనించి మీ తిరుమల యాత్రను ప్లాన్ చేసుకోండి. ఈ కొత్త ఆన్లైన్ విధానంపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో తెలియచేయండి. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.